Hi friends, welcome to my channel. ఈరోజు పానీపూరి ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. పానీపూరి అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. నేను ఇంట్లోనే ఈ విధంగా పానీపూరి అనేది ఫ్రై చేసుకున్నాను, చారు చేశాను, కర్రీ కూడా వండాను. ఎలా చేశాను ఏంటి అనేది చూసేద్దాం రండి. ముందుగాల ఒక పెద్ద సైజు రెండు కానీ మూడు కానీ ఆలుగడ్డలు తీసుకొని పైన పొట్టు కూడా తీసేసి కుక్కర్లోకి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఎండు బఠానీ ఉంటుంది కదా, మనకు షాప్లో దొరుకుతుంది. ఈ బఠానీ అనేది మనము నైటే నానబెట్టుకున్నట్లయితే తొందరగా ఉడుకుతుంది. నేను నైటే నానబెట్టుకున్నాను. నానబెట్టిన బఠానీని కూడా కుక్కర్లోకి వేసుకొని కొంచెం వాటర్ కూడా పోసుకొని మనము ఒక ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు కూడా గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ మీద పెట్టుకోవాలి. అవి ఉడికేంత లోపల మనము కొంచెం చింతపండు కూడా నానబెట్టుకోవాలి. ఎందుకంటే పానీపూరిలోకి చారు ఉంటుంది కదా, దానికోసం అని చెప్పేసి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర, కారానికి సరిపడా మిర మిరపకాయలు, పచ్చిమిర్చి తీసుకోవాలి. అలాగే కొంచెం అల్లం కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. పట్టుకున్న తర్వాత ఇక్కడ జాలి సహాయంతో మనము ఆ పులుసు అనేది ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ విధంగా తీసుకోవాలి. ఎందుకంటే మనం మెత్తగా పట్టనట్లయితే ఇలాంటి డస్ట్ లాంటిది ఉంటుంది కదా, అది పోవడం కోసం మనం జాలి సహాయంతో తీసుకున్నట్లయితే బాగుంటుంది. తర్వాత మనము తగినన్ని వాటర్ కూడా వేసుకోవాలి. తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాని నుంచి వచ్చే పులుసు కూడా ఈ విధంగా తీసుకొని ఇంకా సరిపడా వాటర్ కూడా మనము పోసుకోవాలి. పులుసు కూడా తీసుకోవాలి ఈ విధంగా. చూసారుగా, ఇలా తీసుకొని ఇంకా కొంచెం సరిపడా వాటర్ కూడా వేసుకోవాలి. పుల్లగా ఉంటుంది కదా, మనం టేస్ట్ ఒకసారి చెక్ చేసుకొని కొంచెం వాటర్ కూడా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్, కొంచెం రసం పొడి, ధనియాల పొడి, మసాలా, కొంచెం కారము, ఈ విధంగా మనకి పానీపూరి మసాలా ఉంటుంది అది కూడా వేసుకొని మొత్తం కొంచెం మిరియాల పొడి కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత టేస్ట్ను మనం బ్యాలెన్స్ చేయడానికి కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి. అలా వేసుకున్నట్లయితే కొంచెం పుల్లగా, కారంగా, కొంచెం తీయగా అలా మిక్స్డ్గా అనిపిస్తుంది. వేసుకొని మనము పులుసు అనేది రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పానీపూరి ఫ్రై చేయడం కోసం మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ అనేది వేసుకోవాలి. వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనకు పానీపూరి బయట దొరుకుతుంది కదండి రెడీమేడ్గా, అవి తీసుకొచ్చుకొని ఈ విధంగా ఫ్రై చేయాలి. లేదనుకుంటే మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు పానీపూరి అనేది. నెక్స్ట్ టైం నేను పానీపూరి కూడా ఇంట్లోనే ఎలా చేయాలనేది వీడియో తీసి పెడతాను. ముందుగా అయితే మనము తెచ్చుకున్నటువంటి పానీపూరిని కూడా కొంచెం కొంచెం వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ పానీపూరి అనేది చాలా పెద్దగా ఉన్నాయండి, చూడడానికి చిన్నగా ఉన్నాయి కానీ ఆయిల్లో వేసిన తర్వాత చాలా పెద్దగా అయ్యాయి. కొన్ని మనకు ఎన్ని కావాలనుకుంటే అన్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి మనం పెట్టుకున్నటువంటి కర్రీ కూడా రెడీ అయింది, బఠానీ కర్రీ. మనం కొంచెం చల్లారిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మూత తీసుకున్నట్లయితే చూసారుగా ఆల్మోస్ట్ ఉడికింది. ఒకసారి గరిటె సహాయంతో మొత్తం మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. తర్వాత దాంట్లోకి కొంచెం ఆనియన్, అలాగే కొంచెం ఉప్పు, కారము, కొంచెం మసాలా అన్నీ వేసుకొని ఒకసారి కలిపి మనం పక్కన పెట్టుకోవాలి. మనకు పానీపూరిలోకి కర్రీ కూడా రెడీ అయినట్లే. చూసారుగా రెడీ అయినట్లే. కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. అన్నీ తయారు చేసుకొని ఒక బాక్స్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి కర్రీ అనేది. ఇక నెక్స్ట్ వచ్చేసి చారు ఉంది కదా, ఇంతసేపు మనం రెడీ చేసుకున్న చారులోకి కొంచెం ఆనియన్ కూడా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఈ పానీపూరి కూడా మనకు రెడీ అయింది కదా. ఇక్కడ చారు, పానీపూరి కర్రీ అనేది మనకు ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఈ విధంగా ట్రై చేయండి. బయట కొనుక్కునే బదులు ఇలా చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఇలా చేసినట్లయితే మనము అందరము ఫ్యామిలీ మొత్తం కూడా తినొచ్చు అనమాట. మనకి ఎన్ని కావాలంటే అన్నీ తినొచ్చు అనమాట. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్.